అందరికీ నమస్కారం. చండ్రుగొండ మేజర్ పంచాయతీ మేజర్ పంచాయతీకి సుమారుగా తొమ్మిది లక్షలు
పది లక్షల రూపాయలు నెలకు ఆదాయం రావడం జరుగుతుంది.
ఈ పంచాయతీలో ప్రధానంగా వీధుల చిన్న సీసీ రోడ్లు కానీ, అలాగే శానిటేషన్
ఏదైతే అవి సరిగా చేయట్లేదు. పర్టికులర్గా వీధి లైట్లు ఏవైతే ఉన్నాయో ఎలగనటువంటి ఏరియాలో వీధి లైట్లు ఏర్పాటు చేయాలి. అలాగే చెత్త పరిశుభ్రంగా ఎత్తాలని, అదేవిధంగా కల్వర్ట్స్ ఏవైతే ఉన్నాయో మూడు కాలనీస్, గురాయిగూడెం పోయే రోడ్డు, తర్వాత మధ్య వాడపల్లి వారి వీధి, అవతల దుర్గమ్మ గారి వీధిలో
చెత్త చెత్త ఏదైతే
పైకి కట్టడం వల్ల మామూలుగా బండ్లు కానీ లేకపోతే మనుషులు స్కిడ్ అయ్యి బురదలో జారిపడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అసలే ఇది వర్షాకాలం, ప్రధానంగా పాములు తేళ్లు సంచరిస్తూ ఉంటాయి. వీధి లైట్లు ఏవైతే ఉన్నాయో అవి
ఏర్పాటు చేయడంలో పంచాయతీ పంచాయతీ ఏదైతే ఉందో
ఉంది. మీరు వెను వెంటనే వీధి లైట్లు ఏర్పాటు చేయాలి, లేకపోతే పంచాయతీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాం. వీధి లైట్లను ఏర్పాటు చేయాలి. వీధి లైట్లను వీధి లైట్లను వీధి లైట్లను వీధి లైట్లను.